మాజీ ఎమ్మెల్యే గ్రంథి శ్రీనివాస్ ఆశీస్సులతో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలకు హృదయపూర్వక సంక్రాంతి శుభాకాంక్షలు. Kadiyam Prasad, RMP, Bhimavaram. Phone number 8885335332.
Jaggampeta MLA Jyothula Nehru కీలక వ్యాఖ్యలు చేశారు. 2029లో కూడా తాను ఎమ్మెల్యేగా గెలుస్తానని ధీమా వ్యక్తం చేశారు. ఇక తన కుమారుడు జ్యోతుల నవీన్ జగ్గంపేట నుంచి ఎమ్మెల్యేగా పోటీ చేయడం ఖాయమని అన్నారు. కాకినాడ జిల్లాలోని ఏదో ఒక నియోజకవర్గం నుంచి తాను పోటీ చేస్తానని తెలిపారు. కాకినాడ జిల్లా టీడీపీ అధ్యక్షుడిగా జ్యోతుల నవీన్ ప్రమాణ స్వీకారోత్సవం జరగనున్న నేపథ్యంలో కార్యకర్తల సమావేశం జరిగింది. ఈ సమావేశంలో పాల్గొన్న జగ్గంపేట ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ తోటవారి కుటుంబంతో జగ్గంపేట నియోజకవర్గానికి ఒరిగేదేమీ లేదన్నారు.
ఉంది. ఆ రకంగా చెయ్యాలి అని చెప్పి చేస్తాడు అనేటటువంటి నమ్మకం కూడా నాకు పరిపూర్ణంగా ఉంది. ఎందుకంటే అతనికి నేను అల్లా నేర్పలేదు, రాజకీయాన్ని నువ్వు ఇలా చేయని ఎప్పుడు సలహా కూడా ఇవ్వన్నాను. మీరు అనుకోవచ్చు పొద్దున్నే లేచినట్టు నేను ఇద్దరు గంటల తరబడి మాట్లాడుతున్నాను, ఏం చేస్తాను నవీన్ అని చెప్పి తెలుసుకుంటాను తప్పించి ఇది ఎలా నువ్వు చెయ్యాలి మాత్రం నేను చెప్పను. ఎందుకంటే తప్పు చెప్తే ఆ తప్పు అతను తెలుసుకుని సరిదిద్దుకోవాలి, అది నాయకత్వ లక్షణం. ఒకటి చెప్తే అది తప్పు అని తెలుసుకోవడం కూడా నాయకుడిగా పరిణితి చెందడు. తను చేసేటటువంటి తప్పుని తనే తెలుసుకుని సరిదిద్దుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఆ రకంగానే నేను ఈ 47 సంవత్సరాలు నాయకత్వ లక్షణాలతోటి మీ అందరి ఆశీస్సుల్ని మనసు వాచ పొంది వాళ్ళు ముందుకెళ్తున్నటువంటి పరిస్థితి ఉంది. చాలా మంది అనుకుంటున్నారు నేనేదో రిటైర్ అయిపోతానని చెప్పేసి. నేనేం రిటైర్ అవను. మళ్ళీ శాసనసభలో 2029 శాసనసభలో నేను ఉంటాను. ఎక్కడి నుంచి ఉంటాను అని మాత్రం మీరు అనుకోవద్దు. జగ్గంపేట నుంచి నవీన్ ఉంటాడు, నేను జిల్లాలో ఎక్కడో ఇక్కడి నుంచి ఉంటాను. ఎందుకంటే మొన్న జరిగినటువంటి రాజకీయ సన్నివేశంతో ఆ నిర్ణయం తీసుకున్నాను. నేను నిజంగా రిటైర్ అవ్వాలనుకున్నాను, కానీ కొంతమందికి బుద్ధి చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. రాజకీయాలు అంటే ఆట అనుకుంటున్నారు, రాజకీయం అంటే ఆట కాదు. ఇంట్లో కూర్చొని బాకాలు కొట్టించుకుని రాజకీయం చేసేద్దామంటే సాగదు. అలా బుద్ధి చెప్పాలంటే మళ్ళీ నెహ్రూ కంటిన్యూ అవ్వాలి, అయితే తిడతాను. ఇక్కడ మీకు క్లారిటీ ఇవ్వాలనేటటువంటి ఆలోచనతో మళ్ళీ నేను వెళ్తున్నాను అంటే మీరందరూ కూడా మళ్ళీ నన్నే ఉండమంటారు. నేను మీరందరూ అరిచే